NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మీ నవచైతన్య ఇప్పుడు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు, సులభంగా అర్థం చేసుకోవడానికి గాను వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. అందులో భాగంగా 10వ తరగతి జీవశాస్త్రంలోని చివరి పాఠ్యాంశంలో ఇది రెండవ వీడియో. ఇక్కడ మనకి నేల గురించి ఈ వీడియోలో అయితే మనం అదేవిధంగా భౌతిక వనరుల గురించి అయితే చర్చించుకోబోతున్నాం. నేల ఆహారోత్పత్తికి నేల చాలా ముఖ్యమైనది. మనకు అవసరమైన పంటలు పండించాలంటే చాలా సారవంతమైన నేల ఉండాలి. వన్యజాతి మొక్కలు పెరగాలన్నా నేల అవసరం. అంటే వన్యజాతి మొక్కలు అంటే అడవిజాతి అండి. మొక్కలు, జంతువులు మరియు ఇతర వనరులను సంరక్షించుకోవడానికి మనం చేసే అన్ని ప్రయత్నాలు నేల సంరక్షణపైనే ఆధారపడి ఉంటాయి. అంటే మనం జంతువులను సంరక్షించాలన్నా, మొక్కలు సంరక్షించాలన్నా, అలాగే వనరులను సంరక్షించాలన్నా అంతా కూడా మనకు దేనిపైన ఆధారపడి ఉంటుంది? నేల సంరక్షణపైనే. ఒకే పొలంలో ఒకే రకం పంటను పలుమార్లు పండించడం వల్ల లోపభూయిష్టమైన వ్యవసాయ పద్ధతులు నేలలోని పోషకాలను తొలగిస్తాయి. అంటే ఒకే రకమైన పంట నిరంతరం మనం వేసినట్లయితే ఆ పంటకు కావాల్సిన ప్రత్యేక పోషకం ఏదైతే ఉందో పూర్తిగా వినియోగించబడి ఆ నేల పోషకాలు అంటే సారం కోల్పోతుంది. కొండ ప్రాంతాలను దున్నడం వల్ల నీరు, గాలి ద్వారా నేల కోత చాలా ఎక్కువ అవుతుంది. కొండ ప్రాంతాల్లో మనం దున్నడం వల్ల లేదా విడిచిపెట్టేయడం వల్ల, దున్ని విడిచిపెట్టేసినట్లయితే నేల అనేది వర్షం వల్ల కానీ గాలి వల్ల కానీ ఎక్కువగా కోతకు గురి అవుతుంది. నేల సంరక్షణ విధానాలలో కాంటూర్ పట్టి, ఓకేనా, దీన్ని కాంటూర్ స్ట్రిప్ క్రాపింగ్ అంటారు. పంటలు ఒక పద్ధతి. ఈ విధానంలో నేల వాలుకు అడ్డంగా, గాలి వీచే దిశకు అడ్డంగా దున్ని ఒక్కొక్క వరుసలో ఒక్కో రకం పంటలు వేస్తారు. ఉదాహరణకు ఒక వరుసలో మొక్కజొన్న, మరొక వరుసలో గోధుమ, ఇంకో వరుసలో క్లోవర్ అంటే పులిచింత పంటలు పండించడం. వేరు వేరు పంట మొక్కలు వేరు వేరు రకాల వ్యవస్థలు భిన్న పరిమాణంలో ఆకులను కలిగి ఉంటాయి. కాబట్టి నేల క్రమక్షయం జరగకుండా కాపాడుతాయి. అలాగే పంట కోసేటప్పుడు కూడా ఒక్కొక్క మొక్కను లేదా చిన్న గుంపును తీసివేయడం వంటి ఎంపిక చేసుకున్న పంటలను పండించడం వంటి పద్ధతులు పాటించడం వల్ల మిగిలిన మొక్కలు నేల కొట్టుకుపోకుండా పట్టి ఉంచుతాయి. అంటే మనం కోత కోసేటప్పుడు మొత్తం మొక్కంతా కోసేయకుండా, అంటే ఏదో ఒక చిన్న భాగాన్ని మాత్రం కోసే తీసే విధంగా ఉండేటటువంటి పంటలు కానీ మనం వేసుకున్నాం అనుకోండి, అసలు నేల అనేది కొట్టుకుపోకుండా ఈ ఏదైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో సేవ్ చేయొచ్చు. ఇక జీవ వైవిధ్యం అంటే ఏమిటి? బయోడైవర్సిటీ అంటే ఏమిటి? భూమిపై నివసిస్తున్న జీవుల్లో గల వైవిధ్యమే జీవ వైవిధ్యం. అంటే సింపుల్గా చెప్పాలంటే భూమి మీద రకరకాల జీవులు బతుకుతూ ఉంటాయి. అన్నింటినీ వాటికున్న సహజ హక్కు, భూమి మీద నివసించే హక్కు వాటికి ఉంటుంది. కాబట్టి అన్నింటినీ వాటి పరిసరాలలో బతకడానికి అవకాశం కల్పించడాన్ని జీవ వైవిధ్యం అంటాం.
ఓకేనా? ప్రకృతి నుండి మనకు లభించే ఉత్పత్తులు మరియు లాభాలన్నీ జీవ వైవిధ్యం నుండి పొందుతున్నవే. ఆహార పదార్థాలు, నిర్మాణాలకు ఉపయోగించే పదార్థాలు, ఔషధాలు లభించాలన్నా మరియు పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన నీరు, ఆరోగ్యకరమైన నేల ఉండాలన్నా జీవ వైవిధ్యం చాలా అవసరం. ఎందుకంటే ఒక జీవి కాలుష్యాన్ని మనకు కలుగజేస్తే మరో జీవి ఆ కాలుష్య పదార్థాలను ఆహారంగా తీసుకునే సందర్భాలు ఉంటాయి. ఫలితంగా మనకేమవుతుంది, నేల అనేది ఎప్పటికప్పుడు మనకేమవుతుంది, శుభ్రపరచబడి మనకి నేల అనేది ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. ఒక జాతి తగ్గిపోవడం మొదలైంది అంటే అది ఈ భూప్రపంచం నుండి అదృశ్యం కాబోతున్నది అని భావించాలి. నేడు జీవులు అంతరించే రేటు సహజంగా జరిగేదానికన్నా 1000 రెట్లు ఎక్కువని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు 1000 టైమ్స్ స్పీడ్గా జంతువులన్నీ తగ్గిపోతున్నాయట. వేటాడడం, కాలుష్యము, ఆవాసాలు విధ్వంసం వంటి కార్యకలాపాలు జీవవైవిధ్యం వినాశనానికి దారితీస్తున్నాయి. భూమిపై గల మొత్తం జీవజాతుల సంఖ్య తెలియకపోవడం వల్ల ఎన్నో జీవులు అంతరించిపోతున్నాయో తెలుసుకోవడం కష్టం. అసలు భూమి మీద ఎన్ని జీవరాశులు ఉన్నాయో మనకు తెలియదు. అలాంటప్పుడు రోజుకి ఎన్ని రకాలు అంతరించిపోతున్నాయో మనకైతే తెలియదు అనమాట. శాస్త్రవేత్తలు ప్రతి సంవత్సరం వేల కొలది కొత్త జీవులను కనుగొంటున్నారు. ఉదాహరణకు పనామాలో 19 వృక్షాలను తెలుసుకున్న తర్వాత శాస్త్రవేత్తలు 1200 వివిధ బీటిల్స్ జాతులను కనుగొన్నారు. అంటే పనామా ప్రాంతంలో ఇప్పటి వరకు మనకు తెలియని 19 కొత్త వృక్షాలను కనుగొన్నారు. అంతేకాకుండా అదే పరిసర ప్రాంతాల్లో 1200 రకాల బీటిల్స్ కూడా కనుగొనడం జరిగింది. దీనిలో 80% జాతుల గురించి అస్సలు మనకు తెలియదు. అంటే ఇందులో 80% గురించి అసలు ఎవరికి ఏం తెలియదు అనమాట. అంటే భూమిపై నివసిస్తున్న జాతుల సంఖ్యను గురించి వివిధ అంచనాల ఆధారంగా ప్రతి సంవత్సరం 200 నుండి 1,00,000 జాతులను కోల్పోవడం జరుగుతుంది. చూసారా, ప్రతి సంవత్సరం కూడా 200 జాతుల నుండి 1,00,000 జాతుల వరకు మనం కోల్పోతున్నాం. అంటే ఆ జాతి పూర్తిగా అంతరించిపోతుంది. ఆహార వనరుల వైవిధ్యంగా సమృద్ధిగా ఉండే విధంగా మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాల్సి అవసరం ఉంది. ఆహారం కన్నా జీవ వైవిధ్యం గొప్పది. ఉదాహరణకు ప్రపంచం మొత్తంలో 50,000 నుండి 70,000 వృక్షజాతులు ఔషధాల తయారు వినియోగిస్తున్నారు. అంటే ఆహార వనరుల వైవిధ్యంగా మనకి జీవ వైవిధ్యంలో లెక్కలేని వృక్షజాతులు, మిగతా జీవజాతులు ఉపయోగపడేవి. కానీ వాటి యొక్క ఉపయోగాలు తెలియకుండానే మనం వాటిని కోల్పోతున్నామని చెప్తూ మనకి 50,000 నుండి 70,000 వరకు వృక్షాలు అనేవి మందుల తయారీలో ఉపయోగించేవారని చెప్తున్నారు. ఇక శిలాజ ఇంధనాల గురించి మాట్లాడదాం. బొగ్గు, పెట్రోలియం, సహజవాయువు వంటి శిలాజ ఇంధనాలు వేల సంవత్సరాల క్రిందట భూగర్భంలో పాతుకుపోయి వృక్ష జంతు కళేబరాల నుండి ఏర్పడతాయి. ఇది మనందరికీ తెలిసిందే. వృక్షాలు జంతువుల యొక్క కళేబరాలు వేల సంవత్సరాల కిందట భూపొరలోకి వెళ్ళిపోయి అధిక పీడనము అలాగే ఉష్ణోగ్రత వల్ల అవి కర్బనైజేషన్ అంటాం. కర్బనీకరణం జరిగి మనకేమవుతుంది, నేల బొగ్గు మరియు పెట్రోలియం ఏర్పడతాయి. పెట్రోలియం ఉత్పత్తులను వాహనాలను కాకుండా ప్లాస్టిక్, సింథటిక్, రబ్బరు, నైలాన్ మందులు సౌందర్య ఉత్పత్తులు, అలాగే మైనం పరిశుభ్రత, మైనము శుభ్రత ఉత్పత్తులు, వైద్య పరికరాలు మొదలైన తయారీలు చేయడంలో ఉపయోగిస్తున్నారు. ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ ఈ గణాంకాలనే మనకు అడుగుతారనమాట. ఇతర చూడండి, సహజవాయువు 7%, నూనెలు 24%, అణుశక్తి 1%, వ్యర్థాలు 24%, ఇతరాలు 3%, బొగ్గు 42%. ఇవి మనకి పెట్రోలియం ఉత్పత్తుల నుండి అయితే మనకి వచ్చే అవకాశం ఉన్నవన్నమాట. చూడండి ఒకసారి, శిలాజ ఇంధనాలు తరిగిపోకుండా ఉండాలంటే వాటిని సంరక్షించుకోవడం అవసరం. వీటిని మండించినప్పుడు విడుదలయ్యే వాయువులు కాలుష్యాన్ని కలుగజేస్తాయి. కాబట్టి శిలాజ ఇంధనాలు వినియోగంపై అదుపు ఉండేలా చూసుకోవాలి. శిలాజ ఇంధనాల వినియోగం వల్ల మనకి పర్యావరణ కాలుష్యం అవుతుంది. అంతేకాకుండా వాటి యొక్క నిల్వలు తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి వాటి వినియోగానికి ఒక నియంత్రణ ఉండేలా చూసుకోవాలి. శాస్త్రవేత్తలు శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయాలు అన్వేషిస్తున్నారు. కార్లు, ఇతర వాహనాలు నడపడానికి శక్తిని అందించగల పునరుద్ధరింపదగిన జీవ ఇంధనాలు బయోఫ్యూయల్ ఉత్పత్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సూర్యుడు, గాలి, నీరు మొదలగు వాటి నుండి విద్యుత్ ఉత్పత్తి చేయడంలో శాస్త్రవేత్తలు విజయం సాధించారు. అంటే సోలార్ నుండి కానీ, విండ్ పవర్ నుండి కానీ, వాటర్ నుండి విద్యుత్ ఉత్పత్తి చేయడానికి గాను మన శాస్త్రవేత్తలు కొంతవరకు సక్సెస్ అయ్యారనమాట. ఇక తర్వాత మీకు తెలుసా, ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి వస్తుందండి. బయోడీజిల్ ఏ మొక్క నుండి తయారు చేస్తారో? జట్రోఫా కార్కస్ అండి. ఓకేనండి. విత్తనాలను వాడకడం అనేది శక్తి సుస్థిరత్వాన్ని సాధించడంలో భారతదేశం యొక్క ప్రణాళికలో ముఖ్యమైన ఘట్టం అనమాట. జట్రోఫా మొక్కల పెంపకంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలయన్స్ కంపెనీతో ఒక ఒప్పందాన్ని చేసుకుంది. జట్రోఫా మొక్కలను పెంచి నాణ్యమైన బయోడీజిల్ ఉత్పత్తి చేయడానికి ఈ కంపెనీకి కాకినాడ వద్ద 200 ఎకరాల స్థలాన్ని సేకరించింది. జీవ ఇంధనాలను తయారు చేసే పద్ధతిని బయో ఎస్టరిఫికేషన్ అంటారు. జీవ ఇంధనాలను తయారు చేసే పద్ధతిని ఏమంటారు? బయో ఎస్టరిఫికేషన్ అంటారు. భూమిలో ఖనిజ వనరులు తగ్గిపోతున్నాయి. కనుగొనబడిన, గుర్తింపబడిన చాలా ఖనిజనాలు తరిగిపోయాయి. అల్యూమినియం, ఇనుము యొక్క ఖనిజ నిలువలు లేదా ఖనిజ నిక్షేపాలు కనుమరుగైపోతుండడం వలన వాటి ధరలు చాలా పెరిగిపోయే అవకాశం ఉంది. ఈ మూలకాలతో తయారు చేసే పరికరాలు కానీ, యంత్రాలు కానీ యొక్క ధరలు పెరిగి వాటిని కొనడానికి మరియు వినియోగించడం కష్టమైపోతుంది. పర్వత ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టి ఉపరితల మృత్తికను నిర్మూలించడం వలన MTR అంటే మౌంటైన్ టాప్ రిమూవల్. ఇక్కడ క్వశ్చన్ వస్తుందండి, మౌంటైన్ టాప్ రిమూవల్ అంటే ఏమిటి? పర్వత ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టడం వల్ల ఉపరితల మృత్తిక నిర్మూలించడం వల్ల ఇతర తవ్వకాలు వలన పర్యావరణం నాశనం అవుతుంది. ఇవి నేలను, మొక్కలు, జంతువుల ఆవాసాలను విధ్వంసం చేస్తాయి. ఈ తవ్వకాల వలన విష రసాయనాలు పరిసర ఆవరణ వ్యవస్థలోకి చేరి నీరు, గాలి వంటి వనరులను కలుషితం చేస్తున్నాయి. ఉత్తరాఖండ్ వంటి ప్రకృతి వలయాలకు కారణం ఆలోచించండి. మనకు ఉత్తరాఖండ్లో వచ్చినటువంటి ఒక విపత్తు కూడా ఇలా వచ్చిందని చెప్పడం జరుగుతుంది. లాభదాయకరమైన తవ్వక విధానాలు మరియు పదార్థాల పునఃచక్రీయన పద్ధతులు ఖనిజ వనరులు సంరక్షించడంలో సహాయపడతాయి. జపాన్లో కార్ల తయారీదారులు ఆటోమొబైల్ తయారీ వాడే చాలా పదార్థాలు పునఃచక్రీయం చేస్తారు, అంటే రీసైకిల్ మెటీరియల్ని వాడతారు. అమెరికాలో ఉత్పత్తి అయిన ఇనుములో సుమారు 1/3 వంతు ఇనుము ఆటోమొబైల్ నుండి పునఃచక్రీయం చేయబడినదే. అంటే అమెరికాలో మొత్తం వాడిన ఐరన్లో 1/3 ఐరన్ అనేది రీసైకిల్ చేసిన ఐరన్నే వాడతారనమాట. ఇక సంరక్షణ మనందరి బాధ్యత. సంరక్షణ పట్ల ఆసక్తి ఒక నమ్మకం కాదు. పురాతన కాలంలోని ఋషులు కూడా ఈ నిజాన్ని వ్యక్తపరిచారు. మానవ, జంతు, వృక్ష రూపాలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి సంబంధాన్ని కలిగి ఉన్నాయి. దీనిలో ఏ ఒక్కదాన్ని ఆటంకం కలిగించినా అది మరొకదానిపై ప్రభావం చూపుతుంది. ఇందిరాగాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ మార్చి 6, 1980న జరిగిన ప్రపంచ సంరక్షణ విధానం వరల్డ్ కన్జర్వేషన్ స్ట్రాటజీ రూపకల్పన సమయంలో, ఓకేనండి, వరల్డ్ కన్జర్వేషన్ స్ట్రాటజీ ప్రపంచ సంరక్షణ విధానం 1980 మార్చి 6లో ఇందిరాగాంధీ ఇలా చెప్పారనమాట. 1960-69 సంవత్సర కాలంలో చాలా దేశాలు వాటి పర్యావరణ వనరులను దృష్టిలో ఉంచుకొని జీవనాన్ని కొనసాగించాయి. కానీ తాజా అంచనాల ప్రకారం మూడొంతుల మానవ జనాభా పునరుద్ధరింపలేని విధంగా వనరులను వినియోగిస్తున్నారు. వనరుల పునరుద్ధరణలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రపంచ సంరక్షణ విధానం వరల్డ్ కన్జర్వేషన్ స్ట్రాటజీ 1980 మార్చి 6లో ఆవిడైతే చెప్పడం జరిగిందనమాట. ఇక పర్యావరణ సంరక్షణకు అవసరమయ్యేటటువంటి 4R formula: reduce, reuse, recycle, recover. మొదటిది రెడ్యూస్. రెడ్యూస్ అంటే తగ్గించడం. వనరులను వృధా చేయకుండా వినియోగించాలి. కారుతున్న నల్లాలను, పంపులను సరిచేయడం, స్నానాల గదిలో షవర్ల వాడకడం తగ్గించడం ద్వారా నీటి వినియోగం తగ్గించవచ్చు. అవసరం లేని సమయాల్లో విద్యుత్ దీపాలు, ఫ్యాన్లు ఆర్పడం వలన విద్యుత్ శక్తిని పొదుపుగా వాడుకోవచ్చు. ఇక పునర్వినియోగం, తిరిగి వాడడం. పారేయకుండా తిరిగి ఉపయోగించుకోవడం, కాగితాన్ని తిరిగి వాడడం వల్ల మొక్కలు కాపాడమే కాకుండా కాలుష్యాన్ని తగ్గించిన వారు అవుతాం. 3 పునశ్చక్రీయం, రీసైకిల్. ఇది అన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు. ఉదాహరణకి ప్లాస్టిక్ను పునశ్చక్రియం చేయడం అనేది చాలా క్లిష్టం, ప్రమాదకరమైన ప్రక్రియ కూడా. ప్లాస్టిక్ గల సంక్లిష్టత వలన ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. ప్లాస్టిక్ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని రకాల నష్టాలు ఉన్నాయి. ఒక రకమైన ప్లాస్టిక్ను అదే రకం నుండి పునశ్చక్రియం చేయాలి. కావున వివిధ రకాల ప్లాస్టిక్లను పునశ్చక్రియం చేయడానికి ముందు వేరు చేయాలి. ఒక్కొక్క దాన్ని ఒక్కో రకంగా రీసైకిల్ చేయాల్సి ఉంటుంది. వీటిని రీసైక్లింగ్ ప్రక్రియకు గురి చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రతి రకాన్ని వేరు చేయాల్సి ఉంటుంది. అంటే పునఃచక్రియం అనేది ప్లాస్టిక్లో కాస్త ఇబ్బందికరం. ఎందుకంటే కొన్ని ప్లాస్టిక్స్ మనకి అంటే రీసైకిల్ అవుతాయి, కొన్ని రీసైకిల్ కావు.
కాబట్టి వాటిని వేరు చేసి మనం చేయాల్సి ఉంటుంది. ఇంకా తిరిగి ఏర్పరచడం, ఓకేనండి. సో దీన్ని ఏమంటాం? రికవర్ అంటాం. సో కర్మాగారాలు, రోడ్ల నిర్మాణం కోసం చెట్లను కొట్టివేసేటప్పుడు, అడవులను నరికివేసేటప్పుడు ప్రత్యామ్నాయంగా మరొక చోట చెట్లను పెంచడం అవసరం. దీన్ని మనం తిరిగి ఏర్పరచడం అంటాం. ఇక సంరక్షణ సమూహాల గురించి మాట్లాడుకోవాలి. నేలను ఏ విధంగా ఉపయోగించాలో, ఏ ఏ ప్రాంతాల్లో నేలను ఉద్యానవనాలు, సంరక్షణ కేంద్రాలకు కేటాయించాలో ప్రభుత్వం చట్టాలు రూపొందిస్తున్నది. పరిశ్రమలో కాలుష్య నియంత్రణ పరికరాలను అమర్చుకోవడం వంటి విధానాల ద్వారా పర్యావరణాన్ని కాలుష్యం నుండి కాపాడడానికి కూడా ప్రభుత్వం చట్టాలు చేస్తుంది. చివరకు వనరులను సంరక్షించే వారికి పర్యావరణ మిత్ర వంటి బహుమతులు కూడా ఇస్తుంది. ఇదండి. ఎన్నో అంతర్జాతీయ సంస్థలు సంరక్షణ పట్ల శ్రద్ధ చూపుతున్నాయి. వర్షారణ్యాలు కాపాడడం, జంతువులను అంతరించిపోకుండా సంరక్షించడం వంటి కార్యక్రమాలు మరియు గాలిని శుభ్రపరచడం వంటి కార్యకలాపాలు సంస్థ సభ్యులు బలపరుస్తున్నారు. 1948లో ప్రభుత్వ, ప్రైవేటు సమూహాల సమ్మేళనమే the International Union for the Conservative of Nature and Natural Resources అండి, IUCN అంటాం అనమాట. ఇది ఆవాసాలు, వన్యప్రాణ సంరక్షణకు సంబంధించిన పనులను నిర్వర్తిస్తుంది. 1980లో ఇది ప్రపంచ సంరక్షణ విధానాన్ని ప్రతిపాదించింది. ఎన్నో దేశాలు, ప్రభుత్వాలు వాటి సంరక్షణ పథకాలకు అభివృద్ధి చేయడం కోసం IUCN విధానాలనే అనుసరించాయి. IUCN అనే సంస్థ ప్రమాదం అంచున ఉన్న వన్యజాతులు, జాతీయ ఉద్యానవనాలు, సంరక్షణ కేంద్రాలు, పర్యావరణానికి సంబంధించిన అంశాల స్థాయిని పరిశీలిస్తుంది. IUCN full form అడుగుతాడండి, the International Union for the Conservation of Nature అంటారు. సో ఇది మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇక తర్వాత మనం ఏం నేర్చుకున్నాం ఈ పాఠంలో ఒకసారి చూద్దాం. వనరుల సంరక్షణ, వనరుల యాజమాన్యం చాలా అవసరం. వనరులు స్థానికంగా విశిష్టత గలవి, స్థానిక ప్రజలు వాటి నియంత్రణ కలిగి ఉండాలి, వినియోగాన్ని తగ్గించాలి. తిరిగి వినియోగిస్తూ పర్యావరణంపై ఒత్తిడి తగ్గించే విధంగా ప్రజలు సంసిద్ధ చేయాలి. బొగ్గు, పెట్రోల్ వంటి శిలాజాలను, ఇంధనాలను మనం పూర్తిగా తరిగిపోకుండా విచక్షణతో ఉపయోగించుకోవాలి. రాష్ట్రాలు, దేశాల మధ్య ఉన్న విభేదాలను వనరులు అందుబాటుకు అడ్డుకారాదు. ఓకేనండి. ప్రపంచ ఇంధన వనరుల గణాంకాల వివరాల ప్రకారం 2010 నాటికి ప్రపంచంలో 188.8 మిలియన్ టన్నుల నూనె నిల్వలు ఉన్నాయి. ఆయిల్ స్టోరేజ్ అయితే ఉంది. ఇది రాబోయే 46.2 సంవత్సరాలు మాత్రమే సరిపోతుందని కూడా తెలియజేశారు. ఖాళీలను పూర్తించండి. జీవ ఇంధన ఉత్పత్తికి ఏ మొక్క వాడతారు? జట్రోఫా కార్కస్. జీవ వైవిధ్యాన్ని కాపాడడం కోసం ఆహారం కోసమే కాదు, ఔషధాల కోసం కూడా అవసరం. తరిగిపోని ఇంధన వనరులకు ఉదాహరణ గాలి, నీరు. భూగర్భ జలాలను తగ్గిపోకుండా కాపాడుకోవడానికి అనుసరించిన ఒక ప్రత్యామ్నాయ పద్ధతి ఇంకుడు గుంతల ఏర్పాటు. వరి సాగు అధిక నీరు ఉన్న ప్రాంతాలకు ఇది అనువైనది. ఇంకుడు గుంటల వల్ల ఉపయోగం ఏమిటి? భూగర్భ జలాల మట్టాలు పెంచడం. తక్కువ నీటి సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో రైతులు అనుసరించదగ్గ విధానం ఏమిటి అంటే మనకి బిందు సేద్యం ఒకటి ఉంటుంది, అదే స్వల్పకాలిక పంటలు పండించడం, అలాగే వ్యాపార పంటలు పండించడం. ఓకే, కాబట్టి బి ఆన్సర్ సరిపోతుంది. భారతదేశంలో అతివేగంగా అంతరించిపోతున్న ఇంధన వనరు ఏదంటే పైవన్నీ. పరిసరాల్లోని హానికర రసాయనాలు పెద్ద మొత్తంలో విడుదల కావడాన్ని కారణం ఏమిటి అంటే పరిశ్రమలు. సుస్థిర అభివృద్ధి అంటే నష్టం వాటిల్లకుండా అభివృద్ధి చేయడం. ఇది ఈ పాఠ్యాంశాలు అండి. దీంతో మనకి 10వ తరగతిలో ఉండేటటువంటి జీవశాస్త్రం పూర్తిగా మీకు విశ్లేషించి చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియోస్ పైన మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తెలియపరచగలరు. అదేవిధంగా మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you very much.